Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళం శంకరాచార్యులు, శ్రీశక్తిపీఠ వ్యవస్థాపకులు, విశాఖ శ్రీ లలిత పీఠాధిపతులు, నడిచే దైవమైనటువంటి జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంభరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, సచ్చిదానందవపుషం సదయాపాంగ విభ్రమాం సర్వలోకైకజననీం స్మేరాస్యాం లలితాంబికాం. జగన్మాత అయినటువంటి లలితాదేవి, ఆమె దయాస్వరూపిణి. అమ్మవారి స్థుతిలో చెప్పుకుంటాం, అరుణాం కరుణాతరంగితాక్షి, కరుణాపూరితమైనటువంటి చూపులతో నిండి ఉన్నటువంటి దేవత, ప్రసన్నంగా ఉండేటువంటి దేవత, చూడంగానే చిరునవ్వులు చిందిస్తూ ఆ మూర్తిని చూడంగానే మన మనస్సులో కూడా ఆనందాన్ని కలిగించేటువంటి సచ్చిదానంద స్వరూపిణి అయినటువంటి జగన్మాత లలితాదేవి. ఆ అమ్మ దివ్య సమక్షంలో అమ్మ గురించి మనం ఇవాళ చెప్పుకుంటూ ఉన్నాం. మనం లలితా సహస్రనామావళితోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. అమ్మవారి యంత్రమైనటువంటి శ్రీయంత్రాన్ని చక్కగా కుంకుమతో పూజించుకొని నిత్య సుమంగళి సౌభాగ్య స్వరూపిణి అయినటువంటి లలిత అనుగ్రహం కోసం, అలాగే కామ్య సిద్ధి కోసం ఇవాళ ఇక్కడ అమ్మ సంబంధించినటువంటి సహస్రనామ పారాయణ మనం చేసుకున్నాం. అయితే మామూలుగా చేసుకునే దానికంటే కూడాను జగన్మాత సమక్షంలో చేసుకుంటే శక్తి ఎక్కువ. ఒక్కళ్ళు కూర్చొని చేసుకునే దానికంటే ఇంతమంది కూర్చొని చేసుకునేటువంటి వచ్చేటువంటి శక్తి ఎక్కువ. అందరూ కలిసి కూర్చొని చేసుకోవటం, దేవతా సమక్షంలో చేసుకోవటం కంటే జగద్గురువుల సమక్షంలో చేసుకోవటం, దానివల్ల వచ్చే ఫలితం ఎక్కువ. అందుకని చాతుర్మాస్య దీక్షలో జగద్గురువులు ఇక్కడ ఉన్నప్పుడు వారి సమక్షంలో ఇక్కడ అమ్మకు సంబంధించినటువంటి లలితా సహస్రనామ పారాయణ చేసి కుంకుమ పూజ చేసి అమ్మ అనుగ్రహం వల్ల ఇక్కడ వస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడాను వాళ్ళ వాళ్ళ కోరికలు సిద్ధించాలి, అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. లలితా సహస్రనామావళి చదివేటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా అమ్మవారి గురించి తెలుసు, తెలియకుండా ఉండదు. సంస్కృతం పూర్తిగా రాకపోయినా ఆ నామావళిలో ఉన్నటువంటి నామాలు కనుక చూస్తూ ఉంటే వాటి అర్థాలు మనకే స్ఫురించజేసేటట్లుగా చేస్తుంది అమ్మవారు. అసలు మొట్టమొదట ఎవరు చేశారు ఈ పారాయణ? ఇప్పుడు ఏ పనైనా సరే ఎవరైనా మొదటిసారి చేస్తే అక్కడ మొదలవుతుంది. ఫలానా వాళ్ళు ఆ పని చేసిన తర్వాత ఇదిగో ఈ పూజ చేశాను, చాలా తొందరగా ఫలితం వచ్చింది, నువ్వు కూడా చెయ్యి. నేను దేవత పారాయణ చేస్తున్నాను, చాలా తొందరగా ఈ స్తోత్ర పారాయణ వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతున్నాయి, నా కోరికలన్నీ తీరే, నువ్వు కూడా చెయ్యి అని చెప్పి చెప్పటం. ఏ దేవత వల్లైతే, ఏ దేవతా స్తుతి వల్లైతే, ఏ దేవతా స్తోత్రం వల్లైతే ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తమ కోరికలను తీర్చుకోగలుగుతారో ఆ దేవతకు సంబంధించినటువంటి స్తోత్రం అనేది చాలా తొందరగా ప్రపంచవ్యాప్తమవుతుంది, విశ్వవ్యాప్తమవుతుంది. మరి లలితా సహస్రనామావళిని ఎవరు వ్యాపింపచేశారు? చదవమని అసలు ఎవరు చెప్పారు? ఏ పనైనా సరే ఎవరైతే మొదలు పెడతారో వాళ్లకున్నటువంటి సంకల్పం, వాళ్లకున్నటువంటి శక్తి, వాళ్ళు అనుకున్నటువంటి ఈ కార్యక్రమం ముందుకు జరిగేటట్లుగా చేస్తుంది. ఆది యుగముల నుంచి ఆద్యంతరహితమైనటువంటి దేవికి సంబంధించినటువంటి ఈ పారాయణ దేవతలు చేశారు, ఋషులు చేశారు, మనము చేస్తున్నాం, మన పూర్వీకులు చేశారు, వాళ్ళపై వాళ్ళు చేశారు. అంటే కొన్ని లక్షల సంవత్సరాలుగా, కోట్ల సంవత్సరాలుగా, ఇన్ని యుగాలుగా ఒక్క సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి ఇన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు మనం పొందగలుగుతున్నామంటే ఎక్కడ మొదలైంది? ఎవరు ప్రారంభించారు? ఎవరి సంకల్పం ఇది? అసలు ఈ స్తోత్రాలకు ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మనం లలితా సహస్రనామావళి చదివిన తర్వాత చివర ఒకటి రాసుంటుంది, అది చదువుతాం. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ అగస్త్య హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలిత రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం అనుకుంటూ అమ్మవారి గురించి చెప్పుకుంటాం. బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి ఉత్తరఖండంలో హయగ్రీవుడు అగస్త్యుడు వారి సంవాదం ఉన్నటువంటి సమయంలో ఈ లలిత రహస్యనామ స్తోత్రము అనేటువంటిది మనకి అందించబడింది, అక్కడ ఉన్నది అని మనకు కనిపిస్తున్నది. బ్రహ్మాండ పురాణం అంటే మనకి 18 పురాణాలు ఉన్నాయి. వేద వ్యాస మహర్షి పురాణ వాంగ్మయాన్ని మానవులందరికీ కూడాను అందించారు. ఆయన తన దివ్య దృష్టితోటి, ఇప్పుడు ఇందులో హయగ్రీవుడు అగస్త్యుడు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నప్పుడు ఎవరన్నా వెళ్ళి చూసారా, విన్నారా?
అందులో ఇది రహస్య సహస్ర స్తోత్ర కథనం అని కనిపిస్తూ ఉన్నది. మరి రహస్యంగా ఎవరింట్లోనో వాళ్ళు మాట్లాడుకుంటుంటే బయట వాళ్ళు వచ్చి వినలేరు కదా. కానీ ఎలా జరిగింది ఇది అనంటే, వేదవ్యాసుడు ఆయన తన దివ్య దృష్టితోటి దర్శించి ఫలానా మహర్షి ఏం విన్నారు, ఏం విని ఏం సాధించారు, ఆ శక్తిని లోకానికి అందించాలి, ఆ దేవతా విశేషాలు లోకానికి అందించాలి అని చెప్పి తన దివ్య నేత్రంతో దర్శించి వివిధములైనటువంటి పురాణములను రచించారు. రచించిన వాటిల్లో బ్రహ్మాండ పురాణంలో లలితాదేవికి సంబంధించినటువంటి చరిత్ర, అమ్మవారి అవతరణ విశేషాలలో ఈ సహస్రనామానికి సంబంధించినటువంటి ప్రస్తావన ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. అంటే మానవ లోకంలో ఈ భూమి మీద మొదటిసారిగా హయగ్రీవుడు అగస్త్యుడికి ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించాడు. మానవ లోకంలో ఉపదేశించాడు అంటే దివ్యలోకాల్లో ఉన్నదా ఇది? ఎక్కడి నుండి వచ్చింది అంటే ఆ విషయాన్ని సాక్షాత్తు హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్పాడు. లలితాదేవి గురించినటువంటి విషయాలన్నీ, అమ్మ అనుగ్రహం, అమ్మ అవతరణ, అమ్మ ఏ రకంగా అనుగ్రహిస్తుంది, ఏ సాధన చేస్తే అనుగ్రహిస్తుంది, ఏ స్తోత్రం చేస్తే అనుగ్రహిస్తుంది, ఇవన్నీ చెప్పాడు హయగ్రీవుడు అగస్త్యుడికి. కానీ లలితా సహస్రనామావళి చెప్పలేదు. లలితా సహస్రనామావళికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ చెప్పాడు. ఇహపర మోక్షములను ఇస్తుంది, చతుర్విధ ఫల పురుషార్థములను ఇస్తుంది లలితాదేవి. ఈ సహస్రనామావళి కనుక పారాయణ చేస్తే చాలా గొప్పది. వినంగానే ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఫలానా స్తోత్రం చదవంగానే అన్ని కోరికలు తీరిపోతాయి అంటే, అబ్బా స్తోత్రం ఏమంటే ముందు చెప్పండి, రాసుకుంటాం, మేము చదువుకుంటాం. ఇక్కడ అగస్త్యుడికి కూడా అదే కోరిక కలిగింది. నా హయగ్రీవుడు ఇంత గొప్ప స్తోత్రం అంత గొప్ప స్తోత్రం అని చెప్తున్నాడు, కానీ అసలు స్తోత్రం ఏమిటో చెప్పడేమిటి నాకు? ఇన్ని విషయాలు చెప్పాడు, మిగిలిన స్తోత్రాలు చెప్పాడు, దేవతలకు సంబంధించినటువంటి ఎన్నో రహస్యాలు చెప్పాడు, దివ్య భూమికల్లో జరిగినవన్నీ చెప్తున్నాడు నాకు, ఇతరులకు ఎవరికీ తెలియనటువంటివి. కానీ ఇది మాత్రం నాకు చెప్పటం లేదు, ఎందుకని అని చెప్పి ఆయన్ని అడిగాడు. మంత్రిని దండిని దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీ లలితా దేవ్యా ప్రోక్తం నామ సహస్రకం. ఓ హయగ్రీవా, నాకు ఎంతరో దేవతల విశేషాలు చెప్పావు. అమ్మవారి పరివారంలో ఉన్నటువంటి మంత్రిని రాజశ్యామలాదేవి, దండిని, అలాగే వారాహిదేవికి సంబంధించినటువంటి సహస్రనామావళి కూడా నాకు చెప్పబడింది. కానీ లలితాదేవికి సంబంధించినటువంటి సహస్రనామావళి ఇంకా నాకు చెప్పబడలేదు. ఎందుకు? కారణం ఏమిటి? తత్ర మే సంశయో జాతో హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తజ్ఞాత్వా వా సముపేక్షితం.
నువ్వు దయాసముద్రుడివి, నీకు ఎంత దయ కలగకపోతే నా మీద ఇంత అద్భుతమైనటువంటి దేవి చరిత్రను నువ్వు నాకు చెబుతావు, అమ్మ ఆరాధన మార్గాలు చూపిస్తావు. మరి ఇంత దయ కలిగిన వాడివి, నీ చేత నాకు ఎందుకు చెప్పబడలేదు? ఒకవేళ నువ్వేమైనా మర్చిపోయావా చెప్పటం, లేదు ఎందుకులే చెప్పటం అని చెప్పి ఉపేక్షిస్తున్నావా? నువ్వు సర్వజ్ఞుడివి, లలితాదేవి వంటి బ్రహ్మస్వరూపిణి, ఆ దేవి ఆమెకు సంబంధించినటువంటి ఇన్ని విషయాలు నువ్వు నాకు చెప్పావంటే మర్చిపోయే ప్రసక్తి లేదు. చెప్పకుండా ఉపేక్షిస్తున్నావు అంటే అందుకు తగినటువంటి అర్హత నాకు లేదని అనుకోవాలా? ఎందుకు నువ్వు నాకు చెప్పటం లేదు అని అడిగాడు. అడిగితే అప్పుడు హయగ్రీవుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తే చాన్యథా. పేరులోనే మనకు కనిపిస్తున్నది కదా, లలిత సహస్రనామ స్తోత్రాన్ని మనం రహస్య సహస్రనామ స్తోత్రంగా చెప్పుకుంటాం. ఇది చాలా రహస్యమయ్యా, రహస్యాలు ఎలా పడితే అలా చెప్పుకోలేం కదా, మిగిలినవంటే ఎలాగైనా చెప్పుకోవచ్చు, ఇది చాలా రహస్యమైనటువంటిది. కారణం ఏమిటి అంటే ఈ స్తోత్రం అంతా కూడా మంత్రములతో నిండి ఉన్నది. అంతేకాదు ఈ స్తోత్రానికి అపూర్వమైనటువంటి శక్తి ఉన్నది. నేను నీకు చెప్పకుండా దాటవేశాను, కానీ ఏ వ్యక్తికైతే లలితాదేవి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలుగుతుందో వాళ్ళకే ఈ స్తోత్రాన్ని వినాలి, నేర్చుకోవాలి, పారాయణ చెయ్యాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. దేవి కటాక్షం, భక్తుల భక్తి, ఈ రెండూ కూడా దివ్యమైనటువంటి దేవి శక్తి, భక్తి రెండూ ఉంటేనే లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయటానికి అర్హత కలుగుతుంది. అందులోనూ ఇది చాలా రహస్యమైనటువంటిది, మంత్రప్రోక్తమైనటువంటిది, మంత్రపూర్వకమైనటువంటిది. నేను నీకు మిగిలినవన్నీ ఉపదేశించాను, నా శిష్యుడిగా నువ్వు ఉన్నావు. శిష్యుడి కర్తవ్యం ఏమిటి అంటే గురువుని అడిగి తెలుసుకోవాలి, శోధించాలి. గురువు దగ్గరికి వెళ్ళి శిష్యుడు శోధిస్తే ఆ శోధనను గమనించినటువంటి గురువు అందుకు తగినటువంటి మార్గాన్ని బోధిస్తాడు. అప్పుడే శిష్యుడు తరిస్తాడు. నువ్వు నేను చెప్పినటువంటివన్నీ కూడా శ్రద్ధగా విన్నావు, ఎన్నో ఎన్నో విషయాలు చెప్పినా కూడా నువ్వు లలితా సహస్రనామ స్తోత్రం విషయం మర్చిపోలేదు. మర్చిపోకుండా అది గుర్తుపెట్టుకొని నన్ను అడిగావు, చాలా సంతోషము. నీకు ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని నేను ఉపదేశిస్తున్నాను, నువ్వు పారాయణ చేసుకునేటువంటి అర్హతను నీకు ఇస్తున్నాను అని చెప్పి చెప్పారు. అంటే ఇక్కడ ఒక విషయం మనం ఆలోచించాల్సినటువంటిది ఉన్నది. లలితా సహస్రనామావళిని పారాయణ చేయాలంటే గురుముఖంగా ఉపదేశం పొందాలా, గురువు అనుమతి కావాలా?
ఇక్కడ గనక చూస్తే హయగ్రీవుడు అగస్త్యుడు మాట్లాడుకుంటున్నప్పుడు గురువు అనుగ్రహం కనుక ఉంటే మంచిది, తప్పనిసరి అన్న మాట చెప్పలేదు. కానీ గురువు ఉపదేశంగా తీసుకొని లలితా సహస్రనామావళిని కూడా పారాయణ చేస్తే చాలా త్వరగా దేవీ కరుణా కటాక్షాలు మానవుల మీద కానీ మహర్షుల మీద కానీ దేవతల మీదైనా సరే ప్రసరిస్తాయి. అదేమిటి, మహర్షులకి మానవుల కంటే గురువులు, మహర్షులకి దేవతలకు కూడా గురువులు ఉంటారా? ఉన్నారుగా. బృహస్పతి ఉన్నాడు దేవతలందరికీ, రాక్షసులకు కూడా గురువు ఉన్నాడు. రాక్షసులు ఎంత చెడ్డవాళ్ళైనా వాళ్ళలో ఒక మంచి లక్షణం ఉంది. ఏమిటి అంటే గురువు మాట జవదాటే వాళ్ళు కాదు. అందుకని వాళ్ళు అంత తపస్సు చేయగలిగే వాళ్ళు, అంతమంది దేవతలు సాక్షాత్కరింపజేసుకున్నారు, దివ్యమైనటువంటి వరాలు పొందారు. బుద్ధి బాలేకపోవటం వల్ల మరణం కూడా ఏమిటి, చక్కగా హాయిగా దేవతలు అవతరించటం, వాళ్ళని సంహరించి తనతో పాటు దివ్యలోకాలకు తీసుకువెళ్ళటం. కారణం ఏమిటి, వీళ్ళు కూడా గురువు మాట జవదాటకుండా ఎంత అసురుడైనా తామస శక్తి ఉన్నటువంటి వాడైనా సరే గురువే దైవం అని భావించారు. ఆ లక్షణం మనం వాళ్ళ నుంచి కూడా గ్రహించవచ్చు. ఎందుకంటే మంచి ఎవరు చేసినా మంచి మంచే కాబట్టి. సరే, ఇక్కడ హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్తున్నాడు, తంత్రేషు లలిత దేవ్యాస్తేషు ముఖ్యమిదం మునే శ్రీ విద్యైవతు మంత్రాణం తత్ర కాదిర్యథా పరా. లలితాదేవి సహస్రనామావళి ఉన్నది, ఇది చాలా గొప్పది. ఎంత గొప్పదంటే మంత్రములన్నిటిలో కూడాను శ్రీ విద్యగా చెప్పారు అమ్మవారి మంత్రాన్ని. మామూలుగా మనం దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలు కనుక చెప్పుకుంటే గణపతి Manthram లేదా నారాయణ అష్టాక్షరి Manthram, శివ పంచాక్షరి Manthram అని చెప్పుకుంటాం. కానీ లలితాదేవి దగ్గరకు వచ్చేటప్పటికి లలితా Manthram అనరు, శ్రీ విద్య అని అంటారు. దీనిలో కూడా ఒక విషయం ఉన్నది. ఏమిటి అంటే స్త్రీ దేవతలకు సంబంధించినటువంటి మంత్రములను విద్యలు అని అంటారు. విత్ అంటే తెలుసుకోదగినటువంటిది, తెలుసుకోదగినటువంటి మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవీ స్వరూపం. ఆమె జ్ఞాన స్వరూపిణి కాబట్టి అమ్మవార్లకు సంబంధించినటువంటి మంత్రములను విద్యలు అని అంటారు. అందుకనే మనకి దశమహావిద్యలు అని చెప్పి చెప్పారు. అమ్మవారి 10 రూపాలు ఉన్నాయి. దశమహాదేవి రూపాలు, లేకపోతే విష్ణుమూర్తికి చెప్పినట్టుగా దశావతారాలు అని చెప్పలేదు. దశ మహావిద్యలు, మహావిద్యాస్వరూపిణిగా అమ్మవారు 10 రూపాల్లో అవతరించింది. ఎవరైతే ఈ విద్యాస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి అయినటువంటి దేవిని ఉపాసిస్తారో వాళ్లకున్నటువంటి అజ్ఞానాన్ని అమ్మవారు పోగొడుతుంది. అటువంటి స్త్రీదేవత విద్యలన్నిటిలో కూడా అత్యంత గొప్పదైనటువంటిది కాబట్టి లలితాదేవిని లలితా విద్య అని చెప్పకుండా శ్రీ విద్య అని చెప్పారు. విద్యలన్నిటిలో చాలా గొప్ప విద్య.